హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడే దీన్ని ఎందుకు అంటే నేను వర్క్ చేసే దగ్గర పప్పాయ అయితే కనిపించింది. సో దీంతో అయితే కర్రీ చేస్తున్నా. కర్రీ ఎట్లా ఉంటుంది అని చాలామంది అనుకోవచ్చు, కానీ నేనైతే మా తెలిసిన వాళ్ళు బి అన్నారు పప్పాయితో కర్రీ చాలా బాగుంటుంది, టేస్ట్ బి ఒక లెవెల్ ఉంటుంది అని అంటుండే. సో కొత్తగా ట్రై చేస్తున్నా భయ్య. సో అందరూ ఏమనుకోకండి, ఎందుకంటే బొప్పాయి కర్రీ అంటే ఏంద్రా వీడు పిచ్చోడా అని బి అనుకోవచ్చు, కానీ దీంట్లో చాలా ఔషధ ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి. సో మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే నేను హెల్తీగా ఉంటా, నాతో పాటు ఉన్న వాళ్ళని బి హెల్తీగా ఉండనిస్తా. సో నా ఒపీనియన్ నేనైతే నీకు చెప్తున్నాను. ఏమైంది?
ఏమో చేస్తున్నారండి?
పప్పాయితోని
అది మంచిగా బియ్యం డబ్బాలు వేస్తే మక్కితే తింటాంగా.
ఛీ, నీకెందుకు ఆ కర్మ?
పొప్పాయి ఫ్రైయా పొప్పాయి కర్రీ?
బొప్పాయి కర్రీ సేమ్ మటన్ చికెన్ సరిదూగవు దీంతో.
ఏమేమి వేయాలన్నా?
నాకు తెలుసు టేస్టీ టేస్టీగా తినడంలో ఉన్న మజా దేంట్లో ఉంటుంది చెప్పు. నా దృష్టిలో ఇది మటన్ లాగానే అనుకుంటా అబ్బా. హెల్త్ హెల్త్కి చాలా మంచిది బొప్పాయి.
బొప్పాయి రసం తాగాలి
బొప్పాయి రసం తాగుతావా మరి?
తాగాలి.
దీనికి మధ్య గ్యాస్ ట్రబుల్ ఎక్కువైంది. చూస్తూ చూస్తూ పొద్దుగల పూట అంటే చేయలేం మనం పనులు,
అబ్బా,
అంటే అందుకే ఇప్పుడే చేసేస్తే.
వాళ్ళు ఏమనుకోవాలి తెలుసా? వాళ్ళ భార్య చైర్ మీద కూర్చొని భర్తతో చేపిస్తుందని అను
కింద కూర్చో మమ్మీ, కింద కూర్చో, నువ్వు కనిపిస్తావు కదా.
అని అనుకోకండి. ఎందుకంటే ఆ పొప్పాయి గిప్పాయి నేను వండలేను ఎప్పుడు, నేను తినను.
సో నువ్వు తింటావా?
మనం తిననివి వండనివి మనం మన లెక్కలోకి రావు, మనం చేయొద్దు అంతే.
చూడు నేను వంట చేస్తాను, లొట్టలు వేసుకొని తినాలి.
చీ, నేనే తిన్నా, నువ్వే తిను.
తింటావా? నేను తినక మా అత్తమామతో అయినా తినిపిస్తాను ఫ్రెండ్స్, అది మనం అంటే. సో ఇలా మొత్తం క్లీన్ చేస్తూ
హలో, ఇయాటికి మూడు రోజులు బ్యాలెన్స్ వేపియావా?
బ్యాలెన్సా ఏపిస్తారా? నీకన్నా ఎక్కువనా?
నాకు అన్నం నిన్న తిన్నట్టే లేదు, ఏమన్నా తినాలనిపిస్తుంది.
ఏం తినాలనిపిస్తుంది చెప్పు?
ఏమో.
నా గుండెకాయ తప్పితే ఇంక ఏవైనా తినిపిస్తాం మమ్మీ.
ఏ నీ గుండె ఎందుకు వద్దు.
దీంట్లో పాలు వస్తాయి అనుకున్నా, పాలేం వస్తలేవు. జర అది తీయి మమ్మీ, జర పుణ్యం ఉంటుంది ఇది ఒకటి.
ఏమి ఇవ్వాలి చెప్పు.
అదేమో నీకు కడుగుతా.
కడిగిస్తుంది.
ఈ కడిగి
పట్టుకోవచ్చా?
ఏం లేదు మమ్మీ, పాలేం గారతలేవు. సో ఫ్రెండ్స్, బొప్పాయి కర్రీతోని మీ ముందుకు మరొకసారి వస్తున్నాను. కొత్తగా స్పెషల్గా చేయాలంటే బొప్పాయి ఉండాలి కదా. సో ఆడ పని చేసిన వేరే దాంట్లో మంచిగా కడగద్దా
ఎట్లా కోసావు? మంచిగానే కడిగిన.
బొప్పాయి? మంచిగా టేస్టీ టేస్టీ టేస్టీగా, ఎందుకంటే ఇప్పుడే కోసుకుంటే మనకి చాలా బెటర్.
వండేటప్పుడు కడగవా?
మనోళ్ళకి అర్థం కాదు, పొద్దుగాల శాతం అవుతుంది కానీ
పొద్దున శాత కాదుగా. చెయ్యి కోసుకో.
బొప్పాయిలో బొప్పాయి గింజలు వచ్చినాయి.
పొప్పాయిలో పొప్పాయి గింజలు రాకపోతే మామిడికాయ పీచు వస్తుందా ఏంది?
సో మనకి జర జర మంచిదే, మనకి
సో గింజలు వచ్చినందుకు
కిచ్చ గింజలు వచ్చినందుకు జర బెటర్ అనుకుంటున్నా, ఆనందపడుతున్నా నేను.
అదేం మక్కుతుందని అర్థం.
సో కొద్దిగా
సో ఇంగ్లీష్ నో, నీ భాష ఏంది అది మాట్లాడాలి. సో what beat అనేది.
ఆల్రెడీ మాకు ఏం కాదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా నేను తీయ తీయగానే తింటా ఫ్రెండ్స్.
తీయకూర ఫ్రెండ్స్, నాకేమన్నా తెచ్చిస్తావా?
సో ఇక మొత్తం అయితే ఇది క్లీన్ చేసి కుక్కర్ పెడుతున్నా. ఇట్లా విజిల్ పెట్టాలి. విజిల్ పెట్టేసి ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసుకున్న వరకు ఓ మూడు విజిల్ రావాలి. కొంచెం మక్కుతుంది, వాటర్ ఏమి వేయకూడదు, డైరెక్ట్ ఉంటుంది అది. ఎందుకంటే డైరెక్ట్ పప్పాయిలో నుంచే వాటర్ వెళ్తుంది కదా. సో అది రేపైతే ఇది ఫ్రై చేసుకొని అంచుకు పప్పు వేసుకొని తిందామని ప్లాన్ వేసుకున్నాను. సో ఆమె అయితే చేయనంటుంది. సో మనమే చేసుకుందాము, ఎందుకంటే మన ఆరోగ్యానికి మనకి మించింది ఏమీ లేదు. అది కొద్దిగా పండినట్టు అయింది. సో అది ఫ్రెండ్స్.
సో మొత్తం ఇలా అయింది. నాకు తెలిసి నీళ్ళు ఉన్నాయి ఇంకా, నూనెలోకి ఇంకా బాగా ఉడుకుతుందని, నున్నంగా అవుతుంది కదా ఇది. అప్పటికన్నా జర బెటర్ అనిపిస్తుంది భయ్య. బంగారం ఏం చేస్తున్నావురా బుజ్జి? అమ్మకట్టు ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నా.
పప్పు ఏది?
ఏం పప్పాయ?
నైట్ నేను కర్రీకి చేసుకుందామని ఎడబెట్టినావు.
చెత్తలా.
అయ్యా ఎందుకు, ఏం చేసినా నేను నీకు?
నువ్వేం చేసినావు నీకు తెలిసినావా? ఏమేమి?
పప్పాయి జర తీయగా అయిపోయింది భయ్యా. తీయగా కావడంతో ఇంకా
అరే
వావ్, పప్పు చేస్తున్నావా?
పప్పు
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 పప్పు చేస్తుంది మా భార్య, పప్పు పప్పు పని చేస్తుంది. ఇంకా మమ్మీ ఇంకేం విశేషాలు? పప్పు రుబ్బాలా?
వద్దులే.
నేను రుబ్బుతా, కింద పెట్టే, కింద పడుతుంది. ఫ్రెండ్స్ మొత్తానికైతే పాలకూర పప్పు. ఇది ఏం పప్పు? ఇది గంగవేల పప్పు, పచ్చిమిరకాయలు మొన్న పెరుగులో నానబెట్టినవి కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది భయ్య. కొంచెం నెయ్యి బి వేసుకున్నా, నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. అయితే వర్క్ అయిపోయిందబ్బా. ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. చూడండి ఎట్లుందో. నా నాకైతే ఓకే అనిపించింది, కానీ ఇగో చూడండి ఇంకా అంతా క్లియర్ సార్. బాలరాజు పోయిరాపో. మొత్తం అయిపోయింది పని. అన్నీ ఉన్నాయి సార్, అన్నీ జమాయించేసినాం, అవి జమాయించేసినాం సార్.
ఎంత గలీజ్గా కనబడుతుంది ఇది ఒక్కటి.
ఇప్పుడైతే కాదు సార్, ఇంక అయిపోయింది, నెక్స్ట్ టైం ఇంకా
సరేలే ఇక నువ్వు వచ్చినప్పుడు చేద్దాం. ఇగో
చూపించండి.
ఇగో ఇగో ఈడ అంతా చేసినావు కదా ఒక్కడే, ఎట్లా మర్చిపోయినావో ఏమో మరి.
చేద్దాంలే సార్. ఆ లోరపు కనిపించదు సార్.
ఇగో గీడ కూడా ఇగో చూసారా?
ఏ మమ్మీ
ఏంది ఇంత లేటా వచ్చుడు?
పని కాడ లేట్ అయింది,
ఇంత లేట్ అవుతుందా?
ఎనిమిదిన్నర కావస్తుంది.
టైం దాకా ఎంత అవుతుందో అంత చేసుకుని వచ్చేసేయాలి. ముందే రోజులు బాలేవు,
ఇబ్రాహీంపట్నం కదా పని,
ముందే రోజులు బాలేవు.
ఏమవుతుంది?
ఎవరన్నా ఎత్తుకోపోతే నేను
నన్ను ఎందుకు ఎత్తుకుపోతారు?
ఏమో.
నీకు ఇంకోటి తెలుసా, హలీంకి పోయినా ఈరోజు. గుడ్డు నువ్వే తిను. హలీంకి పోయినా నూట అరవై రూపాయలు గింత, రెండు వందల నలభైకి గింత.
ఏడ మమ్మీ?
షాక్ హౌస్లో, జఫ్రాన్ హోటల్లో, పిస్తా హౌస్లో ఇంకా ఘోరం. ఐదు వందలు ఐదు వందలు ఆరు వందలు పెడితేనే ఇద్దరం తినగలం.
మళ్ళీ ఇదెంత?
ఇది మూడు వందల యాభై స్పెషల్ బిర్యానీ, చికెన్ స్పెషల్.
ఇక జల్దీ తిను, పండుకో, పొద్దున్న జల్దీ లేవాలి.
ఏం చేయాలి? ఇంకా మమ్మీ నేను మూడు రోజుల నుంచి నీకు బ్యాలెన్స్ వేపిస్తలేను కదా, ఏమనిపిస్తుంది? ఏమన్నా అనుకుంటున్నావా?
ఫోన్ వీడియో కట్ చేసినాక చెప్తా, అలా ముందు చెప్తా.
మనసులో తిట్టుకు మనసులో తిట్టుకుంటున్నావా?
మనసులేంది ముంగట్నేది.
ఫ్రెండ్స్ పదమూడు వేల సబ్స్క్రైబర్లు కంప్లీట్ అయ్యారు. కేక్ తెద్దాం అనుకున్నా కానీ టైం కుదరలేదు, ఏమనుకోకండి.
నువ్వు దేవు, నువ్వు దేవు అది కాదు కానీ
అరే ఎందుకు మామకి అట్లా అంటావు?
అన్నమే లేదు ఇంట్లో, ముక్క లేదు.
ఏదో ఒకటి మమ్మీ,
ఇంకో అన్నమే లేదే.
మన అన్నం ఉంది కదా కొంచెం కలుపు, ఇంకేం చేస్తావు?
పూరీలు చేసిన మార్నింగ్కి సన్న,
ఇంకేమన్నా మాట్లాడతావా లేకపోతే?
కానీ ఒక్కటి కూడా తినలే తెలుసా.
ఎందుకట్లా?
తినబుద్ధి కాలేదు. నేను రేపు మా ఇంటికి పోతున్నా, మా ఇంటికి పోతున్నా.
అవునా, పో మరి.
కానీ ఎన్ని రోజులైంది మా ఇంటికి పోక. అవును మళ్ళీ ఎప్పుడు ఫిబ్రవరిలో పోయినా, ఫిబ్రవరి ట్వెల్వ్కి పోయినా.
ఉల్లిగడ్డలు ఇవ్వవా?
నెల అయిపోయింది మా ఇంటికి పోయి తెలుసా.
సరే పో మమ్మీ.
పోయి నేను రాను, రెండు రోజులు ఉండొచ్చు.
రెండు రోజులు పది రోజులు ఉండిరా.
ఇదే మాట మీద ఉండాలి. ఏ నువ్వు భలే ఉంటావు.
ఫ్రెండ్స్ ఏమనుకోకండి, తిన్న తర్వాత అప్లోడ్ చేస్తా. బాయ్ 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 అందరికి.
Bye, tata, see you.